అక్కడికి వస్తారు నేను సర్ఫేస్ ఏరియా పెంచితే క్లాస్ అవాయిడ్ చేయాలి అది మేబీ నాకు బాగా చేశాను నేను చూసిపోయాను బాగా వచ్చాను టూ బీ గారు ఉన్నారు తన స్టోరీ రాసి ఆకర్షణ ఇలాగే మోడల్ పెట్టేసి తన ప్రొడక్ట్స్ పక్కన సెకండ్ లేడీ తన ప్రొడక్ట్ తన స్టోరీస్ పెట్టుకుంటూ పోదామంట అది కూడా టచ్ దిస్ వాల్ వస చేస్తాం చూసే వాళ్ళందరూ తెలుసుకోవచ్చు మనం ఒకటి చేంజ్ ఏం చేస్తాం ఇక్కడ ఎక్కడైనా స్ట్రీన్ లెటెస్లో డే ఉందే వర్క్ చేస్తా టెన్ డేస్ మార్చ్ ఫస్ట్ లెటెస్ట్ టార్గెట్ వన్ ఎంసీసీ ఫిఫ్టీ టూ గ్యాప్ పోతే ఫిఫ్టీ టూ మంత్స్ వెయిటింగ్ అంటున్నాం ఫిఫ్టీ డేస్ రైట్ ఓకే సో పార్ట్ టూలో ఇక నేను చెప్పింది ఫిఫ్టీన్ ప్రొడక్ట్స్ దించండి మీ సర్ఫ్ ఉంటుంది ఇంటి ప్రొడక్ట్స్ ఉంటాయి మీ అంకల్ టెన్ ప్రొడక్ట్స్ ఉన్నా కదా ఈచ్ ప్రొడక్ట్కి అది చేసే మహిళ తన స్టోరీని రాసుకొని పెడతారు ఎక్కడి నుంచి వచ్చారు ఐడియా ఎలా వచ్చింది ఏ ఊరు ఎంత వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళ ఆశలు ఏంటి ఏ పెట్టి యూ విల్ రెడ్యూస్ ఇట్ టు మేబీ ఫిఫ్టీ వర్డ్స్ ఫిఫ్టీ వర్డ్స్కి ఒక నీట్గా పైనే వాళ్ళ స్టోరీ రాసి వాళ్ళ షెల్ఫ్ ఉంటుంది కదా వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ వాళ్ళ షెల్ప్ పక్కన మహిళా తన స్టోరీ ఫస్ట్ పేజ్లో ఆ టెన్ ప్రోడక్ట్స్ వరకు లోపల వచ్చే వాళ్ళందరికీ ఒక కనెక్షన్ ఉంటుంది జస్ట్ ప్రోడక్ట్ సరిపోయి చెప్పడం కాదు ఎలా స్టార్ట్ అయింది ఆ ప్రొడక్ట్ బెనిఫిట్ ఏంటి ఆ మైల స్టోరీ ఏంటి ఇవన్నీ అక్కడ రాసి పెట్టామనుకోండి కొనే వాళ్ళకి కనెక్షన్ ఉంటుంది ప్రొడక్ట్ ఇది చేయడానికి కూడా విల్ టేక్ అసిస్టెన్స్ బేసిక్ అండర్స్టాండ్ మన విషియస్ ఎక్కువస్ అంటే వాళ్ళ డబ్బాలపైన చూసారా అమెజాన్ కూడా మనం చేసింది చూడండి అమెజాన్ డబ్బాలపైన పర్సన్ హూజ్ ఆంటర్ ఆ స్టోరీ ప్రింట్ చేస్తుంది దట్ ఇస్ ఎగ్జాక్ట్లీ వట్ జేడీ ఫోటో స్టైలైజ్ పెట్టేసి తన స్టోరీ అలా చేసి ఇనాగరేషన్ అప్పుడు పెట్టడం ఆ రోజు ఇంకో ఈ పని వరకు అప్పుడు ఇచ్చాను ఇప్పుడు చేసేసి అంటే ఇట్ షుడ్ లుక్ లైక్ డి ఓవర్ రీగల్ చేసేసి ఫిట్టింగ్ ఎక్కువ చేస్తే మెయింటైన్ చేసుకోవద్దు అప్పుడల్లా మీరు మాకప్ తీసుకున్నాం దిస్ ఇస్ యూర్ సర్ఫేస్ యూ హ్యావ్ యూ నో వెర్ ది ఓపెనింగ్ ఇస్ ఇది చేసినట్టే మాకప్ తీసుకొని పంపించేస్తే ఇది అయ్యే వరకు అది అప్పు చేసేస్తాం అండ్ మీరు గొంపు ట్రాన్స్ఫర్ చేసేస్తాం కాంపౌండ్ వాళ్ళు బ్రిక్ ఫినిషింగ్ వైట్ సర్ఫెస్ మీరు ఇస్తారు ట్రైనింగ్ ఇచ్చేస్తే బెటర్ ఇంకోటి కూడా ఆలోచన పెట్టారు ట్రైనింగ్ అది ఎలా పెడతా చూడండి మన పెయింటింగ్ తర్వాతనే అది అదే స్ట్రీట్ లెటర్ కూడా పెట్టుకోవాలి ఫ్లాట్ ఉంది కదా